బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి ఇచ్చేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. అందుకని ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, మనఃపూర్వకముగా మీరు మాకు సహాయం చేసిన దానిని బట్టి మీ సామర్థ్యము కంటే, మీ శక్తి కంటే, మీ బలము కంటే కూడా, మీరు సంపాదించిన దానికంటే కూడా ఎక్కువగా మీరు మాకు సహాయం చేశారు కనుక మీరు తప్పకుండా అభివృద్ధి పొందుతారని సెలవిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనం, ఏలయనగా తెస్సలోనికయలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. భక్తులైనటువంటి పౌలు ఎక్కడున్నా కూడా ఆయన అవసరతలన్నీ కూడా వీరు తీరుస్తూ ఉన్నారంట. వీరు తీర్చిన ప్రతిసారి కూడా భక్తుడైనటువంటి పౌలు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఏమని ఆశీర్వదిస్తూ ఉన్నాడు? మీరు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన ఆశీర్వదించే కొలది వీరు వర్ధిల్లుతూ ఉన్నారంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇవ్వడం ఒక దీవెన, ప్రేమించడం ఒక దీవెన, సహాయం చేయడం ఒక దీవెన. ఉదాహరణకు లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏంటంటే, ఒక బాటసారి ప్రయాణము చేయుచు మార్గములో దొంగల చేత చిక్కుకొని దొంగలు ఆయన్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టినట్టు వ్రాయబడి ఉన్నది. కొట్టిన తర్వాత ఆయన ఏమయ్యాడు? కొన ప్రాణముతో పడి ఉన్నాడు. ఆ కొన ప్రాణంతో పడి ఉన్నటువంటి వ్యక్తిని చాలామంది రోడ్డు మీద నుండి వెళ్తూ ఉన్నారంట. కానీ ఎవ్వరు కూడా ఆయన్ని పట్టించుకోవట్లేదంట. ఎవరు అక్కడ పడి ఉన్నాడు, రక్తగాయాలతో ఉన్నాడు, ప్రాణముతో ఉన్నాడు, మూలుగుతూ ఉన్నాడు, బ్రతికాడా చచ్చాడా ఏంటి పరిస్థితి అని ఎవ్వరు కూడా తొంగి చూడట్లేదంట ప్రియులారా. మౌనంగా ఎవరి రూట్ల వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారంట. ఇదంతా చూసినటువంటి ఈ మంచి సమరయుడు ఉండలేకపోయాడంట, నిలవలేకపోయాడంట, ఆయన వల్ల కాలేదంట ప్రియులారా. చాలామంది వారింటి వారినే వారు ప్రేమించలేని స్థితిలో ఉంటారు.
సొంత భార్యనే ప్రేమించలేని వారు, భర్తనే ప్రేమించలేని వారు, సొంత కుమారుణ్ణి కుమార్తెనే ప్రేమించలేని వారు, తల్లిదండ్రులనే ప్రేమించలేని వారు, అత్తమామల్నే ప్రేమించలేనటువంటి వారు ఎవరో రోడ్డున పడి ఉంటే ప్రేమిస్తారా? పట్టించుకుంటారా? పట్టించుకోరు కదా. ఈలాగున ఆ బాటసారి రోడ్డుకు పడి ఉంటే అందరూ అదే త్రోవలు వెళ్ళిపోతూ ఉన్నారంట. ప్రభు నమ్మిన వారు కూడా వెళ్ళిపోతూ ఉన్నారంట. ఈ సంగతులన్నీ చూసిన తర్వాత ఒక మంచి సమరయుడు, అనగా యేసయ్యను నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి ఆ రూట్లో వెళ్తూ ఉన్నాడంట. ఆ దృశ్యము చూడగానే, ఆయన అక్కడ పడి ఉండుట చూడగానే వెంటనే ఇక తట్టుకోలేకపోయాడంట. వెంటనే ఇప్పుడు మనవలే బండ్లు, స్కూటర్లు, కార్లు, లేక ట్రైన్లు, ఇంకా ఏమేమో అప్పుడు లేవు ప్రియులారా. అప్పుడు కాలినడకే వెళ్ళాలి, లేదంటే గాడిద కానీ గుర్రం మీద కానీ వెళ్ళాలి. అయితే ఆయన కూడా ఒక గాడిద గుర్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయన దాన్ని అక్కడ ఆపి ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే రక్తగాయాలతో పడి ఉన్నాడు. వెంటనే ఆయన తన వస్త్రమును చింపి గాయాలన్నీ కట్టి దాని మీద ఎక్కించుకొని ఒక సత్రం దగ్గర తీసుకుని వెళ్ళి ఆ సత్రంలో ఉన్నటువంటి ఆయనకు అప్పగించి, ఈయన కోసం ఎంతైనా నువ్వు ఖర్చు పెట్టు, మూడు పూటల భోజనం పెట్టు, అమౌంట్ ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను అని అన్ని బాధ్యతలు ఆయనకు అప్పగించి, మరలా నేను తిరిగి వచ్చినప్పుడు నువ్వు ఎంత ఖర్చు పెట్టావో దానికి తగినంత నేను చెల్లిస్తాను, ఈయనను జాగ్రత్తగా చూసుకొని చెప్పి పంపించాడు. ఇక్కడ మనం ఒక సంగతి ఆలోచన చేయాలి. ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి వారినే సరైనటువంటి ప్రేమను మనం పంచలేకపోతూ ఉన్నాం, ధారాళంగా సహాయం చేయలేకపోతూ ఉన్నాం. అయితే ఈయనకు ఎవరో రోడ్డున పడి ఉన్నారు, కానీ దాటిపోలేకపోయాడు. ఈ మంచి సమరయుడు దాటిపోలేకపోయాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క ప్రేమ ఆయన హృదయంలో ఉన్నది గనుక ఇక వల్ల కాలేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే చాలాసార్లు మనకు ధారాళముగా ఇచ్చేటువంటి స్వభావం, సహాయం చేసేటువంటి స్వభావం, దయ చూపించేటువంటి స్వభావం మన వలన మనకు రాదు ప్రియులారా. ఇది దేవుని వలన మాత్రమే వస్తూ ఉన్నది. అందుకే ఈయన దేవుని వలన ఈ చక్కటి స్వభావాన్ని ఎరిగి ఉన్నాడు గనుక ఈ ప్రేమతత్వాన్ని, ఈ ధారాళముగా సహాయం చేసేటువంటి సుగుణాన్ని మనం కలిగి ఉంటే ఎవరు కష్టపడుతున్నా మనం తట్టుకోలేం ప్రియులారా. మన వల్ల కాదు, చూస్తూ ఊరక ఉండలేం. ఏదో ఒకటి మన శక్తి కొలది చేసి మన ఆత్మను తృప్తిపరచుకోవాలనుకుంటాం.
అలాగే రూతు గ్రంథం రెండవ అధ్యాయం పదహైదవ వచనం చదువుకుంటే, రూతమ్మ మోయాబు దేశం నుండి వచ్చింది. ఆమె ఎవరు అంటే నయోమి కోడలు. నయోమి కుమారులు భర్త చనిపోయారు. ఈమె మాత్రమే నయోమి వెంట వచ్చేసింది. రూతమ్మ నయోమి వెంట రావడానికి నయోమి దగ్గర డబ్బు కానీ, వెండి కానీ, బంగారు కానీ, ఇల్లు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ ఇంకేమైనా ఉన్నాయా ప్రియులారా? ఏమీ లేవు కదా. ఏమీ లేకపోయినా కూడా ఏమంటా ఉన్నది? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడుంటావో నేను అక్కడ ఉంటాను, మరణము తప్ప మరేది నిన్ను నన్ను ఎడబాయకుండునుగాక అంటా ఉన్నది. మోయాబు దేశంలో ఈమె అన్యురాలుగా ఉన్నది ప్రియులారా. కానీ నయోమికి కోడలైన తర్వాత వెంటనే ఆమె తత్వమంతా మార్చుకున్నది. నయోమి యొక్క ప్రార్థనను, భక్తిని, విశ్వాసాన్ని కనిపెట్టింది. వెంటనే నయోమి వెంట రావడానికి ప్లాన్ చేసుకుని వచ్చేసింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత రూతమ్మ బోయజు పొలములో అడుగు పెట్టగానే బోయజు దయ చూపిస్తున్నాడు. ఆమె విధవరాలని దయ చూపిస్తూ ఉన్నాడు. పరాయి దేశం నుండి వచ్చిందని దయ చూపిస్తున్నాడు. పేదరాలని దయ చూపిస్తూ ఉన్నాడు. ఈమె కూడా బోయజుకి ఏమైనా బంధువు అంటే ఏం కాదు ప్రియులారు, అసలు ఎవరో తెలియనటువంటి పరిస్థితి. కానీ నయోమి మాత్రమే వారికి పరిచయముగా ఉన్నది. ఆయనలో ఉన్నటువంటి ప్రేమతత్వం ఏంటి అని అంటే ఇతరులకు సహాయం చేసేటువంటి విస్తారమైనటువంటి సుగుణాన్ని ఆయన కలిగి ఉన్నాడంట. రూతమ్మ బోయజు సహాయం చేసినటువంటి ఆ ధాన్యాన్నంతా తీసుకుని ఇంటికి వచ్చినప్పుడు నయోమి అడుగుతా ఉంది, ఎక్కడి అమ్మా ఈ ధాన్యం అంతా, ఈ గోధుమలు, ఎవలు ఇవన్నీ ఎక్కడివి అని అడుగుతూ ఉంటే ఆమె అంటా ఉంది, మా నేను వెళ్ళినటువంటి పొలములో ఉన్నటువంటి ఆ యజమాని నాకు చాలా ప్రేమతో దయతో ఈ ధాన్యమంతా ఇచ్చాడని చెప్తా ఉంటే నయోమి ఒక చక్కని మాట అక్కడ అంటది, చనిపోయిన వారికిని బ్రతికి ఉన్న వారికిని ఉపకారము చేయు ఈయన ఆశీర్వదింపబడునుగాక, దీవించబడునుగాక అంటా ఉంది. ఎవరు చనిపోయారు? నయోమి భర్త చనిపోయాడు, నయోమి ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఒకవేళ నా భర్తను నా కుమారులను జ్ఞాపకం చేసుకుని ఏమైనా సహాయం చేస్తున్నారులే అనుకుంటే వారు బ్రతికి కూడా లేరు కదా, చనిపోయారు. చనిపోయిన వారిని కూడా దృష్టిలో పెట్టుకొని సహాయం చేసినటువంటి ఈయన దేవుని చేత దీవించబడనుగాక అని అంటా ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవునికి ఇచ్చే విషయంలో మనం అభివృద్ధి పొందాలండి. దేవునికి ఇచ్చే ఇస్తే నేను దీవించబడతాను, దేవుడు ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా నాకు సహాయం చేస్తాడు అనేటువంటి పరిపూర్ణ విశ్వాసముతో ధారాళముగా భక్తి కలిగిన వారందరూ కూడా ఈ పని చేశారు ప్రియులారా. అందుకే మంచి సమరయునికి ఈ శ్రేష్టమైన సుగుణం వచ్చింది. అలాగే బోయజు కూడా ఈ శ్రేష్టమైన సుగుణం వచ్చింది కనుకనే రూతమ్మకు సహాయం చేస్తున్నాడు, బాటసారికి మంచి సమరయుడు సహాయం చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులు భక్తులైనటువంటి పౌలుకు కూడా ఆయన కొరతలన్నీ తీర్చి సహాయం చేయటానికి పూనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా దేవుని నుండి మాత్రమే వస్తాయి ప్రియులారా. దేవునికి ఇచ్చటం వలన నేను దీవించబడతాను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తప్పకుండా నేను పొందుకుంటాను అనేటువంటి ఆలోచనతో వారు ముందుకు పోతున్నారు కనుక వారు భారంగా ఫీల్ గారు. సామర్థ్యము కంటే మించినటువంటి అమౌంట్ ఇచ్చినట్టు మొదటి మాటలో చదువుకున్నాం. భక్తులైనటువంటి పేతురు ప్రకటించినట్లుగా వారందరూ ఇలాగ చేయగా అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో బర్నబా అనేటువంటి ఒక విశ్వాసి పేతురు మాట చెవున పడగానే ఆయన ఏం చేశాడంట, ఆయనకున్నట్టు మిగులా భీ భూమి గలవాడై ఉన్నాడంట. ఆ భూమిని అంతా ఆయన అమ్మి పేతురు పాదముల యొద్ద తెచ్చిపెట్టినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈయనేమో త్యాగపూరితమైనటువంటి భక్తిని కనపరిచి జీవంగల దేవునికి కుమారుడైపోయాడు. వీరేమో అపవాదికి చోటిచ్చి ప్రాణాలు కోల్పోయారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మన జీవితాల్లో కూడా అననీయ సప్పీర వంటి స్వభావమైనా మనకుంటుంది, లేదంటే బర్నబాను పోలైనా మనం నడుచుకుంటాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనకు వర్తిస్తూ ఉంటుంది ప్రియులారా. ఒకవేళ అననీయ సప్పీర వంటి స్వభావం నాకు తక్కువైపోతుందేమో, నేను దేవుని పాదాల దగ్గర పెడితే, పేతురుకు ఇస్తే, లేక కానుక డబ్బు దగ్గరికి వెళ్తే నాకు తక్కువ అవుతుందేమో అనుకుని అననీయ సప్పీర ప్రాణాలు కోల్పోయారు. నీ భర్త సంపాదనైనా, నీ సంపాదనైనా, నీ కుమారుని సంపాదనైనా, నీ కుమార్తె సంపాదనైనా, ఎవరిదైనా సరే నీ చేతిలోకి అమౌంట్ పడగానే కృతజ్ఞత భావము నీలోనికి రావాలి. నా దేవుడు నన్ను ఇలాగున దీవించాడు.
ఇదిగో పది రూపాయలు నా చేతిలోకి వచ్చాయి, లేక పదివేలు నా చేతిలోకి వచ్చాయి, ఒక లక్ష రూపాయలు నా చేతిలోకి వచ్చాయంటే ఇదంతా దేవుని కృపే. దేవా, నిన్ను బట్టే నేను ఇలాగ దీవించబడ్డాను, అందుకే కృతజ్ఞతగా ఈ అర్పణ నీకు ఇస్తున్నాను. ఇదిగో నా చేతిలో ఎంత పడిందో అంత నేను నీకు లెక్క చెప్పవలసి ఉన్నది అని కృతజ్ఞత భావముతో నువ్వు దేవునికి అర్పణిస్తావంతే. నీకు తెలియకుండానే అక్కడే చేసేస్తావు. అది చేయకపోతే నువ్వు నిద్రపోలేవు, ప్రార్థన చేసుకోలేవు, మనశ్శాంతిగా భోజనం చేయలేవు. ఎప్పుడైతే దేవునికి అర్పణిస్తావో, అమ్మయ్యా బరువు దిగిపోయినట్టుగా ఉంది, నా దేవుని నేను సంతోషపెట్టాను, నిశ్చయముగా నా దేవుడు ఇంతకంటే ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు నా దేవుడు నన్ను అభివృద్ధిపరిచి ఆనందముతో నింపుతాడన్న సంతోషముతో విశ్వాసముతో నువ్వు నింపబడతావు అంతే. శ్రేష్టమైనటువంటి కార్యాలు చేయటానికి మనం అభివృద్ధి పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే విశ్వాసములో కూడా మనం అభివృద్ధి పొందటం వలన విశ్వాసములో ఏమున్నదనంటే ప్రేమ ఉన్నది, ప్రేమలో దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అన్ని విషయంలో ఆత్మీయంగా, శారీరకంగా, ప్రార్థనలో, విశ్వాసములో, దాతృత్వములో, అన్ని విషయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం అభివృద్ధి పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.